అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జనవరి 13వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహ స్థితిగతుల వలన అనుకూలంగా ఫలితాలు లేనందున అధికమైనటువంటి భయం, ఆందోళన కలిగి వృత్తి వ్యవహార వ్యాపారముల యందు అనుకూలత లేక కొద్దిగా ధనరాబడికి సంబంధించినటువంటి ఒక పనులకు ఆటంకాలు కలుగుతూ ఉండగలవు. గ్రహచార స్థితి బావుగా లేనందున మీరు చేయవలసినటువంటి ఒక పని, మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆముదముతో దీపారాధన చేసి బెల్లం, ఉప్పు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురుగ్రహముల యొక్క అనుకూలత వలన వాహన యోగం, వృత్తి వ్యవహారాదులయందు అనుకూలత కలిగి చక్కటి ధనలాభం అనేది కలుగుతుంది. మిత్రుల కలయిక, ఉద్యోగ ప్రాప్తి, పూర్వపు వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడడం, అధికమైనటువంటి ఒక సంతోషం, దైవ కార్యములో పాల్గొనుట, వివాహ సిద్ధి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా వ్యాపార విషయముల గురించి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. బయటి వారి చేత చులకన భావంగా చూడబడుతూ ఉంటారు. ఆ కారణంగా కోపానికి గురి అవుతూ ఉంటారు. జ్వరాది బాధలు కలుగుతాయి. ఆర్థికమైనటువంటి సమస్యలను మిమ్మల్ని పీడించడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఈరోజు మంచి ఫలితాలు లేక ఆనందమైనటువంటి యొక్క ఆలోచన లేక మీరు ఉంటారు కాబట్టి శుభ ఫలితాల గురించి ఓం హ్రీం దుర్గా మమ శోక నివారణం కురుకురు స్వాహ అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రగ్రహ శుభస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మీరు అనుకున్నటువంటి ఒక ఫలితాలు కలగగలవు. చంద్రుని యొక్క శుభస్థితి వలన ధనధాన్య వృద్ధి, సుఖమైన జీవనం గడపగలరు. అందరితోటి స్నేహము కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి మరియు బుధ గ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఉన్నతిని సాధించగలరు మరియు వ్యాపారములు మంచి లాభాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క ధనలాభం ఈరోజు మీకు కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఏ రంగంలో వారైనా సరే ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి అందరూ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితం కలిగి ఉంది. ధనలాభం, వ్యవహారములో అనుకూలత, మీరు చదివేటువంటి యొక్క విద్యలో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క తెలివితేటలు ఈరోజు మీరు కలిగి ఉంటారు. ఎటువంటి రంగంలో ఉన్నా మీరు ఆ యొక్క రంగంలో మీరు రాణిస్తారు. అధికమైనటువంటి యొక్క సంతోషం కలిగి ఉంటారు. ఎక్కువగా మీరు స్నేహితులతోటి కాలం గడుపుతూ ఉంటారు. అమితమైనటువంటి యొక్క ఆనందం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారం వలన సంతృప్తికరమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. స్థిరాస్తి విషయంలో గొడవలు తగ్గి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. సానుకూలమైనటువంటి పరిస్థితులు మీకు ఉన్నందున మంచి ఆనందం, సుఖం, సంతోషం కలిగి ఉంటారు. అధికమైనటువంటి యొక్క ధన రాబడి కలిగి ఉంటుంది. మీరు కుటుంబం సభ్యులతో సహా బంధువులతో సహా ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్య గ్రహ ఫలితాలు కలిగి ఉన్నాయి. అనగా శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ధనలాభం కలుగుతుంది, డబ్బు ఖర్చు అవుతుంది. వ్యవహార విషయంలో మంచి ఫలితాలు ఉంటాయి, మళ్ళీ అపవాదులు కలుగుతుంటాయి. ఈ విధంగా అనుకోకుండా శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటూ ఉంటాయి. వాహనంలో ఆటంకాలు కలగగలవు. వాహనం కొనుగోలు కూడా ఈరోజు చేసేటువంటి గ్రహస్థితి ఉంది. చికాకులు పడుతూ ఉంటారు. ఆనందం వెంబడే ఉంటుంది. ఇత్యాది యొక్క పరిస్థితులు మరి ఈరోజు మీకు ఉన్నందున మీరు చేయవలసినటువంటి ఒక పని, ఉదయం శివాలయంలో కానీ, కాలభైరవ స్వామి దేవాలయంలో కానీ, ఆంజనేయ స్వామి దేవాలయంలో కానీ అభిషేక పూజాదులు జరిపించి అక్కడ ఉన్నటువంటి యొక్క సింధూరాన్ని మీరు ధరిస్తున్నట్టయితే తప్పకుండా ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మంచి యోగదాయకమైనటువంటి ఒక రోజు. వ్యవహారంలో విజయం సాధించగలరు. ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడినా కానీ ఆ యొక్క ఇబ్బందులు అన్నీ కూడా తొలగించుకొని అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించుకోగలరు. వృత్తి వ్యవహారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. దంపతులు సుఖంగా ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మంచి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు కలగగలదు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎక్కువగా చెడు ఫలితాలు అనేటివి కలిగేటువంటి గ్రహస్థితి ఉంటుంది. అనుకోని విధంగా ప్రయాణం వలన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకపోవడం వలన విచారం అనేది అధికంగా ఉంటుంది. మరి కావున దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి ఒక పని, శని మరియు కుజగ్రహాలకి పూజ చేయించుకొని ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. శనీశ్వర నమస్తుభ్యం సర్వకార్య కరోభవ ఆయుర్దేహి ధనం దేహి శనీశ్వర నమోస్తుతే అనే మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గురుగ్రహాలు అనుకూలంగా ఉండుట వలన వ్యవహారము, వ్యాపారము, వాణిజ్యం వలన ధనలాభం కలిగి ఉంటుంది. ఇతరుల యొక్క స్నేహం, మంచితనం వలన వ్యవహారంలో మీకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నాయి. డబ్బు విషయంలో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఎవరి విషయంలోనైనా జోక్యం చేసుకోకుండా మీరు ఈరోజు కాలం గడపాలి. అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి కొద్దిగా దృష్టి దోషం అనేది కలిగి ఉంటుంది. కావున ఈరోజు ఉదయం 7 గంటలకు ఈశ్వరునికి ఆవు పాలలో కొద్దిగా పచ్చకర్పూరం వేసి కొన్ని గంధకచ్చూరాలు వేసి అభిషేకం చేయించిన మంచి ఫలితం అనేది మీకు కలగగలదు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మరియు కుజుని యొక్క కూడా గ్రహస్థితి వలన మీరు అనుకున్నటువంటి యొక్క పనులు ఈరోజు కాగలవు. అనేక రకాలుగా ఎటువంటి యొక్క సమస్యలు వచ్చినా కానీ ఆ యొక్క సమస్యలు మీకు తొలగిపోగలవు. వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఎటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీరు అనుకున్నటువంటి పనిలో విజయం అనేది మీరు సాధించగలరు. ఎప్పటి సమస్యలో మీకు ఈరోజు పరిష్కారం కాగలవు. అనుకోని విధంగా ధనలాభం అనేది ఈరోజు మీకు కలుగుతుంది. మరి కాబట్టి ఈరోజు మీరు, మీ కుటుంబ సభ్యులు, ఈ యొక్క రాశి వారందరూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.